ఆరోపణలు చేసేవాళ్ళు మాత్రమే ప్రతిసారి బయటికి వచ్చి మాట్లాడతారు. నేను ఆరోపణలు చేయటం లేదు. ప్రతిదానికి నా వద్ద సాక్ష్యాలున్నాయి. లీగల్గా ముందుకెళ్తా. భయపడాల్సిన అవసరం నాకు లేదు. ఖచ్చితంగా న్యాయపరంగా దీనిపై చర్యలు తీసుకుంటా. మీడియా ముందుకు వచ్చి ఆమె ఆరోపణలు చేసినప్పుడు సాక్ష్యాలు చూపించమని ఎవరూ అడగలేదు. ఏదైనా అంటే కోర్టులో చూపిస్తామని ఆమె చెబుతుంది. దయచేసి ఈ ఈవెంట్లో ఆ టాపిక్ గురించి మాట్లాడవద్దు. ఆమె నా గురించి చేసిన ఆరోపణల రోజే నేను మీడియాపై మాట్లాడతా. నేను ఆ రోజు చెప్పిన దానిలో ఏం అబద్ధం లేదు. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నా వద్ద చాలా సాక్ష్యాలున్నాయి. నేను ఇంకా వాటిని బయట పెట్టలేదు. ఎఫ్ఐఆర్లో అబార్షన్ సెక్షన్ ఎందుకు లేదు? నేను తప్పించుకుని తిరగలేదు. నాకు నోటీసులు ఇచ్చారు. రెస్పాండ్ అయ్యా. ఈ టాపిక్పై ఇక నేను మాట్లాడాలనుకోవడం లేదు. నాతో పాటు నా సోదరుడిపై ఆమె ఏమైనా ఆరోపణలు చేశారో దానికి సంబంధించి పోలీసులు ఇప్పటికే మాట్లాడారు. జూలై ఇరవై నాలుగున ఆమె నాకు ఓ సందేశం పంపించింది. దానిని కూడా పోలీసులు అందించారు. దీనిపై లీగల్ యాక్షన్ తీసుకుంటున్నారు. మేము ఏమీ తప్పు చేయలేదు. మా కుటుంబానికి ఆమె ఎవరో తెలియదు. ఆమె మేము చూడలేదు కూడా. ఏమో ఎందుకో ఇలా చేస్తున్నారో తెలియదు. రెండు వేల ఇరవైలో నన్ను కొట్టి ఇబ్బంది పెట్టిన కొంతమంది క్రిమినల్స్పై ఆమె ఇప్పుడు కాంటాక్ట్లో ఉన్నారు. ఒక అమ్మాయిగా వాళ్ళతో టచ్లో ఉండొద్దని ఆమెకు సలహా ఇచ్చా. నా దృష్టిలో ఆమె కూడా ఓ క్రిమినల్. రాజ్ తరుణ్ అప్పుడు ఇప్పుడు చాలా డిస్టర్బ్గా ఉన్నారు. మన అమాయకత్వాన్ని కొందరు అలుసుగా తీసుకొని ఇంత చేస్తే ఎవరైనా బాధేస్తుంది. నేను మనిషినే కదా, ఆ బాధలోనే బయటకు రాలేదు. వాళ్ళలా ఆరోపణలు చేసే ఉద్దేశం నాకు అసలు లేదు. నా వద్ద అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. రాజ్ తరుణ్ నాకు పెళ్ళంటే చాలా భయం. నా గత ఇంటర్వ్యూలు చూసినా అదే విషయం మీకు అర్థమవుతుంది. నాకు పెళ్లిపై ఆసక్తి లేదు, ఇంట్రెస్ట్ లేదు అని చెప్పారు. మరియు నేను చాలా సున్నితమైన మనసు కలిగిన వ్యక్తిని. ఇలాంటి విషయాలపై నాకు ఎంత ప్రభావం చూపిస్తున్నాయి అనే దానిపైన కూడా నేను చర్చించాలనుకోవడం లేదు. చేయని తప్పుకు ఇన్ని నిందలు వేస్తుంటే ఎవరికైనా బాధగా ఉంటుంది కదా. సో ఇప్పుడు నాకు ముప్పై రెండేళ్ళు. ఇప్పటికీ నేను ఎంతోమందిని కలిశా.